ఉభయగోదావరి ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్స్ అభ్యర్థిగా జీవి సుందర్ ఏలూరులో నామినేషన్ దాఖలు చేసేందుకు నగరంలోని ఫైర్ స్టేషన్ సెంటర్ నుండి భారీ ర్యాలీగా కలెక్టరేట్కు చేరుకున్నారు. ఈ సందర్భంగా జీవి సుందర్ మాట్లాడుతూ ఎమ్మెల్సీ అభ్యర్థిగా తనకు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాల్సిందిగా అభ్యర్థించారు. నిరుద్యోగ సమస్యలు పరిష్కరించేందుకు అదేవిధంగా కార్మిక సంఘాలు సమాజంలో అన్ని వర్గాల సమస్యలు పరిష్కరించేందుకు కృషి చేస్తానని అన్నారు. ఎమ్మెల్సీ శాసన మండలాల్లో అడుగుపెట్టి ప్రజల యొక్క సమస్యలపై పోరాడే గళం వినిపించేందుకు తనను తప్పనిసరిగా శాసన మండలిలో అడుగుపెట్టే విధంగా ప్రతి ఒక్కరూ కృషి చేసి ఎమ్మెల్సీగా గెలిపించాల్సిన ఆవశ్యకత ఉందని విజ్ఞప్తి చేశారు.
గ్రాడ్యుయేట్ల ఐక్యత! గ్రాడ్యుయేట్ల ఐక్యత! గ్రాడ్యుయేట్ల ఐక్యత! గ్రాడ్యుయేట్ల ఐక్యత! గ్రాడ్యుయేట్ల ఐక్యత!
పట్టభద్రుల ఐక్యత! పట్టభద్రుల ఐక్యత! పట్టభద్రుల ఐక్యత!
మీరేమొద్దు కానీ నాకు ఐదుగురు ఎవరో చెప్పండి. ఇక్కడ ఇక్కడ ఆగండి, ఆగండి మాస్టర్, మీరు ఆగండి.
హర్ష కుమార్ నాయకత్వం! జీవి సుందర్ గారి నాయకత్వం! జీవి సుందర్ గారి నాయకత్వం! జై జై హర్ష! జై జై హర్ష! జై భీమ్! జై జై భీమ్!
బలపరిచిన క్యాండిడేట్ని. నా పేరు జీబీ సుందర్. ఈరోజు ఏలూరు కలెక్టర్ ఆఫీస్లో నామినేషన్ వేయడానికి వచ్చాం. హర్ష కుమార్ గారు చెప్పినట్టుగా నేను ఒక నిరుద్యోగి గొంతునవుతాను, ప్రజల గొంతునవుతాను.
ఎవరైతే కూటమి పార్టీ ఇచ్చిన ఫేక్ ప్రామిసెస్ నమ్మి ఓట్లేసి ఈరోజు బాధపడుతున్నారో ఖచ్చితంగా వాళ్ళ వాయిస్ ఒక ప్రతిపక్షం వాయిస్, ఒక డెమోక్రటిక్ వాయిస్, ఒక ప్రజా గొంతుకు అయ్యి కౌన్సిల్లో వాళ్ళు చేసిన ప్రామిస్ నెరవేర్చేటట్టు ప్రజల వాయిస్ని కౌన్సిల్లో వినిపించానని మీ అందరికీ పత్రికాముఖంగా చెప్తున్నాను.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది APNTS Telugu news channel.